Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నిజంగా కూడా వెస్ట్ టెర్రరిస్ట్ ఉగ్రవాదులకు అడ్డాగా హైదరాబాద్ పశ్చిమ మండలం మారుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఒకప్పటి west zone Hyderabad police commissionerate పునర్వ్యవస్థీకరణ తర్వాత ఏర్పడిన సౌత్ వెస్ట్ జోన్ ఉగ్రవాదులకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతుంది. నగరంలో తొలి సంచలనాత్మక టెర్రర్ ఉదాంతమైన అదనపు ఎస్పీ కృష్ణప్రసాద్ హత్య నుంచి మొదలుకుంటే తాజాగా వెలుగులోకి వచ్చిన ఆస్ట్రేలియన్ టెర్రరిస్ట్ సాజిద్ అక్రమ్ వరకు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. సాజిద్ అక్రమ్కి సంబంధించి రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇక్కడికి రాలేదు, ఆయనకు దీనికి ఏం సంబంధం లేదు, ఇదంతా అభూత కల్పన అని చెప్తున్నప్పటికీ ఈయన ఫిలిప్పీన్స్ వెళ్ళింది భారతీయ పాస్పోర్ట్ తోటి. ఎక్కడైతే ఈయన ఉగ్రవాదానికి సంబంధించి నేర్చుకోవడానికి వెళ్ళాడా, శిక్షణ కోసం వెళ్ళాడా, ఎలా చేయాలని తెలుసుకోవడానికి వెళ్ళాడా, కానీ భారత పాస్పోర్ట్తోనే వెళ్ళాడు. ఆ విషయాన్ని మనం అస్సలు విస్మరించకూడదు. ఇక ఇదే విషయం స్పష్టం చేస్తున్న ఇతగాడు తన కుమారుడు నబీద్ అక్రమ్తో కలిసి భాండీ బీచ్ వద్ద ఆదివారం యూదులపై కాల్పులకు తెగబడ్డాడు. ఆఖరుసారిగా రెండు వేల ఇరవై రెండులో టోలీ చౌక్లోని ఆల్ హసాన్ కాలనీలో ఉన్న సోదరుడి ఇంటికి సాజిద్ వచ్చి వెళ్ళాడు. ప్రస్తుతం సాజిద్ సోదరుడి కుటుంబం ఇక్కడే నివసిస్తోంది. సౌత్ వెస్ట్ జోన్ కేంద్రంగా ఇలాంటి ఉగ్ర లింకులు ఎన్నో ఉన్నాయి. అంటే ఎప్పుడైతే west zone Hyderabad police commissionerate పునర్వ్యవస్థీకరణ జరిగిందో, జరిగి సౌత్ వెస్ట్ జోన్గా ఏర్పడిందో, ఆ తర్వాత ఇక్కడ ఉగ్రవాదులకు అడ్డా అనేది చాలా ఎక్కువగా అవుతుంది. దానికి సంబంధించి అనేక రీజన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రత్యేకంగా సెర్చ్ ఆపరేషన్స్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఎందుకు మన ఇంటెలిజెన్స్ విభాగం కొంత వెనుకబడుతుంది? ఎక్కడో గుజరాత్ ఏటీఎస్, లేకపోతే కాశ్మీర్ ఏటీఎస్, లేకపోతే యూపీ ఏటీఎస్, లేకపోతే మహారాష్ట్ర ఏటీఎస్, ముంబై ఏటీఎస్ ఇలా వచ్చి ఇక్కడ తనిఖీలు చేసి ఉగ్రవాదుల్ని పట్టుకోవడమే కానీ ఇక్కడ ఉన్న ఉగ్రవాద మూలాల్ని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఇది చాలా భయంకరమైన పరిస్థితులకు కారణం కాబోతుంది అంటూ కూడా విశ్లేషకులు చెప్తున్నారు. ఇక కలిసి వస్తున్న అంశాలకు సంబంధించి కూడా చెప్తా, ఈ జోన్లో ముష్కరులు తలదాచుకోవడానికి ఉపకరించే అనేక అంశాలు ఉన్నాయి. ఇక్కడ ఖరీదైన ప్రాంతాలు ఉన్నాయి, ఒక మధ్యతరగతి నివసించేవాడు ఉన్నాయి, ఒక సామాన్యులు నివసించే బస్తీలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా ఆశ్రయం పొందడానికి వీళ్ళకు ఇక్కడ ఆసరా చేసుకోవడానికి చాలా చాలా ఆ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే విద్యా ఉద్యోగ అవకాశాల కోసం వచ్చామని చెప్తూ కూడా అనేక మంది ముష్కరులు వీటిని అడ్డాగా చేసుకుంటున్నారు. సౌత్ వెస్ట్ పరిధిలో విద్యా కేంద్రాలు సైతం ఉంటున్నాయి. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ సంబంధిత వ్యాపార ఉద్యోగ సంస్థలు ఎన్నో ఉన్నాయి. వాటిలో పనిచేసే వారిలో అనేక మంది ఈ మండలంలో నివసిస్తుంటారు. ఇక మెహదీపట్నం, షేక్పేట్ తదితర ప్రాంతాలు విద్యా సంస్థలకు పెట్టింది పేరు. అకాడమిక్ విద్యతో పాటు సాంకేతిక విద్యను బోధించే చిన్న పెద్ద సంస్థలు ఇక్కడ అనేకం ఉన్నాయి. వీటికి తమకు అనుకూలంగా మార్చుకుంటున్న ముష్కరులు ఆయా సంస్థలు విద్యను అభ్యసించడం, ఉద్యోగాలు చేయడం వంటి అంశాలతో పాటు ఆ ముసుగులోనూ తలదాచుకుంటున్నాయి. ఈ జోన్ పరిధిలో దాదాపు అన్ని రాష్ట్రాలతో పాటు కొన్ని దేశాలకు చెందిన ప్రజలు వలస వచ్చి నివసిస్తుండడంతో ఏ ప్రాంతానికి చెందిన వారైనా ఇక్కడ జీవనం సాగించడం తేలికగా మారుతుంది. ఇది కూడా దీనికి సంబంధించి అక్క నువ్వు ఎలా చెప్తున్నావు, పశ్చిమం అనేది పశ్చిమ మండలం అనేది ఉగ్రవాదులకు అడ్డాగా మారిందని నీ దగ్గర ఆధారాలు ఉన్నాయంటే చెప్తా. టోలీ చౌక్లోని బృందావన్ కాలనీలో తలదాచుకున్న ముజీబ్ మాడ్యూల్ని పట్టుకోవడానికి వెళ్లిన అదనపు ఎస్పీ కృష్ణప్రసాద్ను ఆయన గన్మ్యాన్లు పంతొమ్మిది వందల తొంభై రెండులో హత్యకు గురయ్యారు. ఐసిస్తో లింకులు ఉన్నాయనే ఆరోపణలపై గత నెలలో డిపోర్టేషన్ గురైన కెన్యా యువతి అమీనా నివసించింది కూడా టోలీ చౌక్ ప్రాంతంలోనే. గుజరాత్ పోలీసులకు గుజరాత్ పోలీసులకు మోస్ట్ వాంటెడ్ అయిన గులాం జాఫర్ గులాం హుస్సేన్ సుదీర్ఘంగా ఐఏఎస్ కాలనీలో టెర్రర్ టైలర్గా అజ్ఞాతవాసం చేస్తూ చిక్కాడు. అలాగే ఐసిస్లో చేరేందుకు వెళ్తూ శంషాబాద్ విమానాశ్రయంలో చిక్కిన సల్మాన్ మొహియుద్దీన్ హబీబ్ నగర్లోని బజార్ ఘట్కి చెందినవాడు. ఇక రెండు వేల పదిహేను నాటి ఐసిస్ త్రయం కేసుతో పాటు ఇటీవల నమోదైన ఉగ్రత్రయం కేసులో నిందితుడైన మాజ్ హసన్ హుమాయిన్ కూడా ఈ ప్రాంతానికి చెందినవాడే. రెండు వేల ఇరవై మూడులో ఉత్తరాదిలో పట్టుబడిన హెచ్యుటి మాడ్యూల్లో కీలకంగా వ్యవహరించిన మహమ్మద్ సల్మాన్, ఈయన స్వస్థలం భోపాల్, అబ్దుల్ రెహమాన్ స్వస్థలం ఒడిశా, షేక్ జునైద్ గోల్కొండ, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే వీళ్ళు నివసించారని ఉంది. ఇవన్నీ చాలావా? దీనికి సంబంధించి సాక్షి చాలా మంచి ఆర్టికల్ని రాసింది, దాన్ని బేస్ చేసుకుని నేను వీడియో చేశా. ఏదేమైనా ఉగ్రవాదుల కట్టాగా పశ్చిమ మండలం మారుతుంది. దీని మీద ఇక్కడ ప్రభుత్వం, పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రోజు చెప్తుంది అంటే R voice R voice political రెండు మన channels. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే ఉంది, లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.